Yes, good morning, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేసేయండి నాకు, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కూడా ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో అయితే మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. కౌంటర్ టాప్ మొత్తం చూడు మెస్సి మెస్సిగా ఉంది. మొత్తం క్లీన్ చేసుకున్నాక నేనైతే వంట ప్రిపేర్ చేసుకుంటాను. అప్పటిదాకా అయితే గ్యాస్ కూడా ఆన్ చేయను. ఇదంతా క్లీన్ అయితే చేస్తున్నాను. క్లీన్ చేసుకొని తర్వాత నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేస్తా. నాకెందుకు గ్యాస్ నీట్గా లేకుంటే అసలు వంట చేయడం అయితే మంచిగా అనిపించదు. అట్లా చేయను కూడా వద్దట, అసలు చే అట్లా చేస్తే కూడా మంచిది కాదు. పొడి క్లాత్ వేసి తుడుచుకుంటున్నాను, తర్వాత తడి క్లాత్ పెట్టి తుడుస్తా. వీడియో అయితే మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఇటు చూడండి, క్లీన్ అయిపోయింది. రోజు తడి క్లాత్ పెట్టి తుడవకుండా ఇట్లా పొడి క్లాత్ పెట్టి తుడుస్తాను. వీక్లీ వన్స్ అయితే కడిగేస్తాం మొత్తం గ్యాస్ మొత్తం. ఊరికే కడిగినా పాడైపోతుంది, వాడికి ఆల్రెడీ పాడైపోయింది. గుడ్ మార్నింగ్ కన్నా, గుడ్ మార్నింగ్ చెప్పవా? అనే లేచిండా? అయ్యో మళ్ళీ పడుకుంటున్నావారా? గుడ్ మార్నింగ్ అన్నయ్య. Good morning. Good morning. లేచినా అయిపోయినాయా? చేసేసినావు నైట్? హాయ్ చెప్పు ఒకసారి. ఇప్పుడే లేచినామండి, ఇవాళ అయితే లేట్ అయిపోయింది. దెబ్బ దెబ్బ వంట చేసుకోవాలి, వీడియో తీసు వీడియో షూట్ చేసుకుంటూ వంట అయితే ప్రిపేర్ చేసుకోవాలి, ఓకేనా? ఏం చేస్తున్నావు డాడీ? హోంవర్క్లు ఉన్నాయా? నైట్ కరెంటు పోయిందండి, బాగా వర్షం వచ్చింది, కరెంటు పోయింది. కొద్దిసేపు రాస్తున్నారు, కొద్దిసేపు ఆగిపోతున్నారు. మొత్తం అయిపోయింది మమ్మీ అని చెప్పిండు, మళ్ళీ ఇప్పుడు రాస్తుండేగా. ఉందా రైటింగ్? చదువుకుంటారా సరేనా? ఇది ఒకటే ఉందా? ఒక ఇంకేమైనా ఉన్నాయా? చెప్పు. అదొకటే ఉందా? సర్లే రాసుకో. ఇక్కడ పిల్లల కోసం అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిన. చేసేటప్పుడు అయితే అవ్వలేదండి, ఇప్పటికే లేట్ అయిపోయింది అనేసి చూపించలేదు. ఒక పిల్లలు తింటున్నారు, చిన్న బాబు తింటుండు, పెద్ద బాబు రెడీ అవుతుండు. బాక్సులు కట్టేసిన.
దాంట్లో పెట్టేసిన బాస్కెట్లలో అయితే వీళ్ళకి సర్ది పెట్టేసిన, వాళ్ళైతే తింటున్నారు. ఇక ఈ పనులన్నీ అయిపోయినాయి. వాళ్ళు అయిపోయినాక నా పనులు అయితే చేసుకుంటాను. షూస్ కూడా క్లీన్ చేద్దామని వచ్చాను. మీకు ఒకటి చెప్పాలని ఇది కన్ఫామ్గా వీడియో తీశాను. పిల్లలకు ఏదో లేట్ అవుతుంది అనేసి గబగబా వేసి పంపించకండి. ఇదైతే మెయిన్ మెయిన్ థింగ్ మీకు చెప్పాలని చెప్తున్నాను. ఇట్లా క్లీన్ చేసి లోపల ఏమన్నా ఉన్నాయా లేవా అని చూసి వేసి పంపించండి. ఇప్పుడు వానాకాలం కాబట్టి దాంట్లో ఏమన్నా పడుకుంటే అనేసి మీకు మెయిన్గా చెప్తున్నాను. ఈ వీడియో తీయడానికి కారణం అదే. బయట కొద్దిగా పని ఉంటే మాత్రం వెళ్ళాను, అదే కొద్దిగా క్లిప్ అయితే యాడ్ చేశాను. బయటికి వెళ్ళేసి వచ్చేటప్పుడు పచ్చి శనక్కాయలు ఉంటాయి కదా, పచ్చి శనగలు, మీ మీరేమంటారు, మేమైతే శనక్కాయలు అంటాము. ఆ పచ్చి శనక్కాయలు అయితే మా వారు తీసుకున్నారు. పిల్లలు అయితే తినరు, చిన్న బాబు తింటాడు. వాటిని వేయించుతున్నా, వేయించుతుంటే బాగుంటాయి కదా. ఇంకా మా ఆయన అయితే మా ఆయనకైతే పచ్చి శనక్కాయలు ఇష్టము. మా వారు మొత్తం అయితే తినేసి ఇల్లు మొత్తం చిన్నపిల్లల్లా మొత్తం పోసేసాడు. ఇల్లు మొత్తం క్లీన్ ఉంది, అంతా క్లీన్ అయిపోయింది. కాకపోతే తినేసి ఎక్కడ పడితే అక్కడ పడేసాడు, ఒక దగ్గర కూర్చోకుండా. ఇప్పుడైతే వేయించుకుంటా ఉన్నా, వేయించుకుంటూ ఇల్లు ఊడ్చుకుంటూ ఉన్నా. మొత్తం వీటిని అన్నీ ఊడుస్తూ ఉన్నా, అన్నీ ఎక్కడెక్కడ పడేసి ఉన్నాయి అనేసి ఊడుస్తూ ఉన్నా. క్లీన్ చేసుకునేది కూడా చూపించాలా అంటే నేను ఏం చేసేది చూపించాలని కొన్ని కొన్ని మిస్ అవుతున్నాయండి అనేసి నేనైతే కొన్ని కొన్ని చూపిస్తున్నాను. ఇది వచ్చి ఈవినింగ్ పిల్లలు వచ్చాక తీశాను. ఈవినింగ్ పిల్లలు బ్రెడ్ ఆమ్లెట్ వేయమంటే బ్రెడ్ ప్యాకెట్ తెప్పించేసి ఎగ్స్ తెప్పించారు మా వారు. ట్రే అయిపోయిందండి ఇంట్లో, బాగా ఇబ్బంది అవుతుంది. ఇవాళ తీసుకొస్తారు కావచ్చు మా వారు. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే నేనైతే ఇలా వేసుకుంటాను, పిల్లలకి ఇలానే ఇష్టము. కొంతమంది అయితే బ్రెడ్లోనే ఆమ్లెట్ అంతా ముంచేస్తారు, నేను మేము ఇలానే తింటారు పిల్లలు, అందుకే నేను ఇలానే వేస్తాను. మీరు బ్రెడ్ ఆమ్లెట్ ఇలా కాదు అలా కాదని కామెంట్ అయితే చేయకండి. నేనైతే ఈ స్టైల్లో చేసుకుంటాను. అట్లా బ్రెడ్ అయితే నేతిలో అన్న వెన్న అన్న వేసి కాలుస్తాను, బటర్ అన్న వేసి కాల్చి అట్లా పైన పెట్టేసి దానికి ఒత్తుతా. ఒత్తేసినప్పుడు అది అతికిపోతుంది, దానికి బ్రెడ్ అనేది బ్రెడ్ ఆమ్లెట్ అనేది మొత్తం టచ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. నేనైతే ఇలా సింపుల్గా చేసేసుకుంటాను, పిల్లలకైతే ఇలానే ఇష్టము. తర్వాత తిప్పేసుకొని కాల్చుకొని పిల్లలకైతే సర్వ్ చేసుకుంటాను. టమాటా సాస్ పెట్టుకుని తింటారు కానీ టమాటా సాస్ అయిపోయింది, అన్నీ అయిపోయాయండి సామాన్లు అయితే తెచ్చుకోవాలి సరుకులన్నీ. ఇప్పుడైతే దాన్ని తిప్పేసుకున్నాను. తిప్పేసినాక మొత్తం రోల్ చేసేసి పిల్లలకి ఇచ్చేస్తాను, వాళ్ళు చక్కగా తినేస్తారు. వీడియో అయితే మిస్ చేయకుండా చూడండి. వీడియోస్ అయితే నాకు కొద్దిగా ఒంట్లో బాగాలేక ఈ టూ డేస్ అయితే వీడియోస్ రాలేదు. రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. కొద్దిగా ప్రాబ్లం వల్ల నాకు వీడియోస్ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, సిగ్నల్ నెట్ ప్రాబ్లం వల్ల లేట్ అవుతుంది. అంతేగాని వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి. మీరైతే మిస్ కాకుండా లైక్ చేసి అయితే చూడండి. పిల్లలకు పెట్టాను, తింటున్నారు. Thank you for watching.